హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. అయితే మేము నిన్న లతను ఇంటికి నిద్రకు తీసుకొచ్చినాం కదా, ఆ సిరీస్ ని కంటిన్యూ చేయండి అని అడుగుతున్నారు. సో ఈ రోజు కూడా మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ సెవెంటీ ఫోర్ అన్నమాట.
ఎవరు మన వీడియోస్ గురించి తప్పుగా అనుకోకండి. మన వీడియోస్లో జరిగే ప్రతి సంఘటన కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు పోయిర్రే వాళ్ళు, కనీసం చెప్పను కూడా చెప్పలేదు.
అయ్యో నిద్రకొచ్చిన వాళ్ళు చెప్పి పోరయ్యా, చెప్పకుండానే పొద్దుగా లేచి పోతారు. వాళ్ళు కూడా ఇక ఎప్పుడు లేచిపోయారు, నాకు కూడా అంత తెలివి లేదు పన్నాటే.
అంతేనానే? సరే సరేలే,
సరే గాని మన బిడ్డకు ఫోన్ చేయ్యా, ఓ రోజు వచ్చి లతను మందలిచ్చి పొమ్మందం, దానికి పనే తీర్తలేదు మన దగ్గరికి రావడానికి.
సరే సరే శేషిత్తది మాట్లాడు.
హలో, ఏమైందిరా నానిగా ఫోన్ ఎత్తలేవు? ఏడనే అమ్మా, ఈ పిల్లలతోటే వరుడైతుందే. మంచిగా ఉన్నారానే అమ్మా? ఆ మంచిగున్నామవ్వా. పిల్లలు మంచిగున్నారా బిడ్డ? ఎటు వేర్రు? ఆడుతుర్రే బయట. ఎండ కొడతలేదా అవ్వా, ఎందుకు ఆడనిత్తన్నావు బయట? ఏ ఇక వాళ్ళు ఇంటరానే, చెట్టు కిందనే ఆడుకుంటుర్రు గాని. తిన్నరానే అమ్మా, ఏం కూర వండిర్రు? నిన్న లతను నిద్రకు తీసుకొచ్చినాం బిడ్డ. ఇక తీసుకొస్తే ఇంత చికెన్ పులుసు ఉండే, గదే పోసుకొని బాపు నేను తిన్నాం. మరి బిడ్డకు ఫోన్ చేయి ఒకసారి మాట్లాడతా అంటే చేసిచ్చిండవ్వా. అవునా? ఏ ఎప్పుడు వేర్రు మరి వాళ్ళు వచ్చినోళ్ళు, నిద్రకు వచ్చినోళ్ళు? ఇక పొద్దుగాలనే చెప్పకుండా చేయకుండానే పోతారవ్వా, పొద్దున్నే వేర్రు. పాపం ఆమె పరిస్థితి నిజంగా ఘోరమే. అవును బిడ్డ, నాకు మస్తు ఏడుపచ్చింది ఇక మన ఇంటికి వచ్చుడుతోటే. ఇక ఎవరికైనా ఏడుపత్తదే అమ్మా. సరే గాని అవ్వవ్వ ఓ రోజు వచ్చిపోలేవు బిడ్డ, పిల్లలు తీసుకొని రాలేవు, ఆమె దగ్గరకు పోయి మందలిచ్చద్దువు.
నిన్న ఆజ్ చేసింది బిడ్డ నిన్ను.
అవునానే, ఇక పిల్లలేమత్తారు గాని నేను ఒక్కదాన్ని అత్తది. వాళ్ళని కూడా తీసుకురాలేవవ్వా, ఓ రెండు రోజులు ఉండి పోదురు. ఆయనకు పిల్లలు ఇంట్లో లేకపోతే మనసున పట్టదే అమ్మ. నన్నన్న పొమ్మంటాడు గాని పిల్లల్ని పంపించడానికి ఒప్పుకోడు. సరే గాని అడగవ్వా ఫోన్ చేసింది అని. ఏది ఓసారి బంటయ్యకు పింకవ్వకి ఇత్తవా మాట్లాడతా? ఓ వాళ్ళు ఎన్నో ఉన్నారే. అయితే గాని అల్లుణ్ణి అడిగి ఇలా సాయంత్రం బస్కు రాలేవు బిడ్డ. ఇక పిల్లల్ని పంపుతాడో పంపడో గాని నేనైతే అత్తనే. సరే తీయవ్వ మరి ఉంటానా, పిల్లల్ని కొట్టకు. ఆ ఏం కొడతలేనే. సరే బిడ్డ ఉంటానా, మళ్ళీ వచ్చేది రాంది నాకు జర అయినాక ఫోన్ చేసి చెప్పు. ఆ చెప్తా.
ఏమంటాంది అత్త అన్నదా?
ఏమో అచ్చుడు మా అత్తగని పిల్లల్ని పంపమంటే పంపియడు, నేను ఒక్కదాన్ని అత్త కావచ్చు అని అంటాంది. పిల్లల్ని తీసుకుని అత్తే ఓ రెండు రోజులు ఉండిపోదు బిడ్డ అని అంటే ఏమోనే ఆయన పంపడు అని అంటాంది. మరి
ఆయనకు పిల్లలు లేనిది మనసున పట్టది. మన బిడ్డ అన్న పిల్లల్ని నమ్మిసి పెడుతుంది కానీ ఆయన గింత కూడా నమ్మడేమే.
ఏ గట్లనే ఉంటారు కొందరు. నేను అట్లా పోయత్తనయ్యా.
పో పో, నీకు ఇంట్లుంటే మనసున పట్టది పో.
నర్సక్కోళ్ళింట్లో ఎందుకో నిద్ర పట్టలేదు రాత్రంతా, నైట్ అంతా నిద్ర లేదు. ఇప్పుడు కాసేపు వందామంటే కూడా నిద్ర వత్తలేదు.
లతవ్వా పన్నవా బిడ్డ?
ఏ లేదు, ఏమైందే బాపు?
ఏం లేదవ్వా, అందరూ నారు పోతారు, మనకు వడ్ల బత్త అయితే మంచిగుండు, ఇక మనం కూడా పొయ్యాలి కదా.
అవునే బాపు, ఇప్పుడు పైసలేమో లేకపాయే. ఎవరికన్నా ఎక్కువ ఉన్నాయో అడుగుదామా మరి, ఓ బత్తిత్తరో?
నాకీ ఊర్లో ఎవరు తెలుసవ్వా, నువ్వు అడగలేవు మరి.
గా నర్సన్నను గా రాజును అడుగుదాం మరి, వాళ్ళ దగ్గర ఉంటే ఇట్లా ఇస్తారు కదా.
ఏదవ్వా ఫోన్ చెయ్యి ఒక్కసారి మరి.
ఆ చేత్తనే. అమ్మ ఒక రెండు రూపాయలు ఇయ్యవానే? ఎందుకు బిడ్డ, ఏం కొనుక్కుంటావు? గా చింతపండు చాక్లెట్ కొనుక్కుంటేనే తినబుద్ధి అవుతుంది. అబ్బ రెండు రూపాయలు ఇయ్యే, నా దగ్గర చిల్లర లేవు కదా.
అమ్మమ్మని అడుగుపో అయ్యా, అమ్మమ్మకు పొద్దుగాల ఇచ్చుంటిని. అక్కకో రెండు రూపాయలు నీకో రెండు రూపాయలు ఈమను పో.
ఆ సరేనే. హలో రాజు, ఎక్కడున్నావు?
నేను ఇంటికాడనే ఉన్నా, ఏమైంది లత?
ఏం లేదు రాజు, మీ దగ్గర ఒక వడ్ల బత్త ఉన్నదా నారు పోయడానికి?
అయ్యో నేను మా మందమే తెచ్చినా, నాకు రెండు రోజుల సుంది ఎప్పుతే అయిపోవు కదా.
ఏమో మా బాపచ్చి ఇప్పుడు అంటాండు మరి, అందుకే నీకు ఫోన్ చేసిన. మరి గా నర్సక్కోళ్ళ ఇంటికాడ ఇట్లా ఉంటాయా?
సరే సరే, నేను అడిగి ఎత్తావు మరి, ఆ నర్సన్నకు ఫోన్ చేస్తా, ఉన్నాయనంటే చెప్తావు, ఫోన్ చేస్తావు.
సరే, అటు తెలుసుకొని ఒకసారి నాకు ఫోన్ చేయి రాజు.
సరే
ఆయన తెలుసుకొని ఫోన్ చేస్తా అన్నాడు. ఆగే.
సరే తీయవ్వా, ఓసారి పొలంకెళ్ళి పోయి చూసేస్తే మంచిగుండు బిడ్డ, పోకనే పోకపోతిమి.
పోదాం తీయే రేపు గిట్లా, ఇయ్యాల సాతనైతలేదు.
సరే సరే తి. ఆయన ఫోన్ చేస్తే నన్ను విలువు, గడ బయట షెట్ కింద కూసుంటా.
సరేనే. ఏమండి, మీరున్నప్పుడు మీరే అన్నీ చూసుకున్నారు, నాకెందుకో ఏం చెయ్యాలన్నా కూడా ధైర్యం వచ్చి పాడైతలేదు. మీరున్నారు నా సుట్టే అని నాకు అదే ఆలోపన అత్తాంది తప్ప వేరే ఏం లేదండి. మమ్మల్ని వదిలిపెట్టి ఎట్లా పోబుద్దయింది మీకు? నువ్వెక్కడున్నా సరే మమ్మల్ని చూసుకుంటూనే ఉంటావు కదా. నాకు ధైర్యం ఇచ్చి పిల్లల్ని సాదుకునేంత శక్తిని అయ్యా, అన్నిట్లలో తోడై నీడై మాతోటే ఉంటూ. అగో ఫోన్ వస్తుంది కదా. హలో.
ఆ లత, నర్సన్న దగ్గర బాగానే ఉందట, ఓ బత్త తీసుకొచ్చి పొలం కాడ ఏమంటావా?
ఇప్పుడే ఎత్తవా రాజు?
ఆ నేను పొలంకెళ్ళే పోతున్నా, మరి ఏమంటే ఎత్తా.
సరే గాని బత్తకు నీళ్లు పట్టాలి కదా. సరే తీ మరి, బాపు కూడా ఒకసారి పొలం కాడికి పోయి చూసేద్దామని అన్నాడు. సరే మరి నేను బాపు అత్తంలే నడుచుకుంటా.
ఆ రార్రి, ఈ బస్తా నేను తీసుకొని వస్తాను నాటే, మీరు రార్రి.
సరే సరే వస్తాం. బాపు
ఏందవ్వా?
అయితే గా నరసన్నోళ్ళ దగ్గర బత్తా ఉన్నదట, రాజు పొలం కాడికి తీసుకొచ్చి ఎత్తానన్నాడు. పాయే మనం కూడా ఇక నువ్వు అన్నావు కదా పొలం చూసి వద్దామని, అటే పోయి చూసి బత్త నానిపి కాసేపు ఉండి అద్దం పా సుట్టంతా చూసి.
అంతేనా అవ్వా? సరే సరే, అమ్మకు చెప్పు పో, చెప్పిరా పో, పోదాం.
అమ్మా ఓ అమ్మా. ఏందవ్వా? నాన్న నేను పొలం కాడికి పోయి వత్తమే, గా వడ్ల బత్త తీసుకొత్తా అన్నాడు గా రాజు. అదే నారు పోయడానికి అదేందో చూసి జర పొలం చుట్టూ తిరిగి చూసత్తాం. ఇప్పటికీ దగ్గర దగ్గర మస్తు రోజులు అవుతుంది పొలం కాడికి పోక. నువ్వెందుకు తీ బిడ్డ, బాపు ఒక్కోడు పోడా? ఏమోనేగా బాపు రమ్మంటాండు పొయ్యత్తా.
రాని తీయే బిడ్డత్తే ఏమైతాంది?
చూసేటోళ్ళు కూడా అయ్యో మొగడు చచ్చిపోయే ఇప్పుడే పొలం కాడికి పోతుంది అని మాట్లాడతారు కదా. మన పని మనం చేసుకోపోతే అమ్మ ఎవడో ఏదో అంటుండని మనం ఇంట్లో కూర్చుంటే మన పనులు ఎట్లా కావాలే? నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అందరూ నారు పోసుకుంటారు, మనం పోసుకోవద్దా? బాపుకేమో ఇక్కడ ఎవ్వరు తెలియదాయే. అయితే ఈ బిడ్డ పోయిరా పోర్రి, పిల్లల్ని చూడు జర బయట తిరుగుతారు, అటు ఇటు పంపకు. సరే సరే పోర్రి, మళ్ళా చూడక ముందు ఎంబడబడతారు. ఆ సరే అమ్మా, పాయే బాపు. ఏమండి పొలం కాడికి పోతున్నా, ప్రతిదీ ఆయనకి చెప్పే ఎత్తాంది పోటో కాడికి పోయి. పైలం బిడ్డ జల్ది రార్రి. ఆ జల్దీ అత్తమే. ఎప్పుడు ఈ తవ్వెంబడ అయినా నేను నడుచుకుంటా పోదుము, ఇప్పుడు ఒక్కదాన్ని పోవాల్సి వస్తుంది.
అయితే బిడ్డ అన్ని రోజులు మనయా బిడ్డ,
ఏమోనే బాపు పొలం కాడికి రావాలంటేనే మనసు ఒప్పుతలేదు.
చేసుకోవాలి మన పని మనం. ఇన్ని రోజులంటే ఒక్కదాని వచ్చినావు కానీ బిడ్డ ఇప్పుడు రావద్దు బిడ్డ, ఇటు ఎవ్వరు ఉండరు.
ఏ మనుషులుంటేనే అత్తనే, నేను ఒక్కదాన్ని ఎందుకు అత్తా?
వడ్ల బత్త తెచ్చాడేసినా వీళ్ళు ఇంకా అత్తలేరు. అయినా పాపం వీళ్ళు నడుచుకుంటూ వచ్చుడు కదా, టైం పడుతుంది. కానీ ఒకప్పుడు లత అందరితోటైనా నాతోటైనా ఎంత మంచి ఉండేది ఆనందంగా. కానీ ఇప్పుడు ఆమెకు ఎప్పుడు లేని బాధలు వచ్చే. నా భార్యకెందుకో నా మీద అనుమానం పెరుగుతుంది. ఆమె భర్త లేడు కదా, మళ్ళా నువ్వు అటు అలవాటు అవుతావా, దాని దగ్గరికి పోతావా అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది. అవన్నీ బంద్ చేసుకొని మేము ఫ్రెండ్స్లా ఉంటా అన్నామంటే దానికి అర్థమైతలేదు. ఆగు వచ్చినావా బిడ్డ? ఆ వచ్చిందే, వడ్ల బత్త కూడా ఆడ చింత చెట్టు కింద వేసినా, ఇక ఈడ కూసున్నా, మరి ఇంకా అత్తలేరు, పోవాలా ఇంటికని చూస్తున్నా. ఏ ఇక నడుచుకుంటూ వచ్చే వరకు గీయాలా ఏ బిడ్డ. అయితవైతే తిన్నరా లేదా మరి? తిన్నమయ్యా. తిన్నవా లేదా లత నువ్వు?
తిన్నరాజు, తినే ఇటు వచ్చినామిగా.
సరే సరేలే. అవునే, నువ్వు ఆ బత్త నానిపి రాపో ఆడ మోటార్ కింద పెట్టి.
ఆ ఇక ఇద్దరం పోతాం రాజు, పొలం ఎట్లుందో చూస్తామని వచ్చినాం.
పొలం ఏమన్నా చేసిర్రా లత? అదంతా బీడిపోయే ఉండే అట్లనే ఉండే, దాన్నేం చూస్తావు ఈ ఎండలా?
ఇక ఓ రోజు మా మడి దున్నిచ్చేటప్పుడు మీ మడి కూడా ఒకటి దున్నిత్తాం. ఇక దున్నిస్తే ఆయన తల్ల ఒత్త అయ్యే పోతుంది. ఇక నారు మొలిచినాక ఆయనతో వారెత్త అయ్యే పోతుంది. ఇక గంతేనయ్యా బాంచను, జరా ఏదైనా ముచ్చట మాకు ఎప్పయ్యా. అల్లుడేమో లేకపాయే ఏదైనా మీదేసుకొని చేసుకోవడానికి, నాకేమో ఈ ఊరు కొత్తాయే, ఇక్కడ ఎవ్వరు తెలియదాయే. ఇక తెలిసినోని ఒక్కోనివే నువ్వు. ఏ చెప్తా గాని నేనెందుకు చెప్పా? గదేనయ్యా, ఈడు ఎవరు దున్నుతారో వాళ్ళు ఎవ్వరు నాకు తెలియదు. నువ్వు దున్నేటప్పుడు జర నాకు చెప్తే నేను కూడా వస్తా, ఇక దున్నిపిద్దామని. సరే సరే, నువ్వైతే ఆ వడ్ల బత్తకు ఆడ నాన్పి రాపో. ఉండు బిడ్డ, ఆ ఎండలు ఏమత్తావు కానీ నేను చూసత్తా.
ఇక్కడ దాకా వచ్చి రాకపోతే ఎట్లుంటదే బాపు. సరే నువ్వైతే అది నానుపు పో అత్త.
సరే సరే అవ్వా. గా ఎండకెందుకు నిల్చున్నావు లత? దా ఇక్కడ కూసుందుదా.
ఏ ఎందుకు గాని కూసునుడు?
కూసో కూసో. నా ముందు కూసోవడానికి కూడా భయపడుతున్నావా ఏంది? అంతకు ముందుకు మొత్తం మీదనే దుంకబోదువు, తిడుదువు నన్ను, మంచి కూసోని మాట్లాడదువు, ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతున్నావు?
అదేం లేదు రాజు, ఇక ఎవరన్నా చూస్తే ఎట్లుంటది చెప్పు, అందుకే నాకు భయం అవుతుంది.
మనం జస్ట్ ఫ్రెండ్సే లత, మన గురించి ఎవ్వరేమనుకున్నా కూడా మనం పట్టించుకోవద్దు. అసలు తిన్నవా లేదా? నీ ముఖమంతా అంతా వాడిపోయినట్టే ఉన్నది.
తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా?
ఆ బయట టిఫిన్ చేసిన.
రమ రాలేదా ఇంకా?
వస్తా అన్నది మరి ఈరోజు.
సరే సరేలే.
మస్తు సన్నమైపోయినవు లత నిజంగా.
ఇక నాకంతా రందులే ఉన్నాయి రాజు, ఎట్లా బతుకుడు, పిల్లల్ని ఎట్లా జాదుడు అన్న టెన్షనే ఉన్నది. ఇక మా ఆయన మమ్మల్ని వదిలిపెట్టి పాయే, ఇప్పుడు ఎందరితోని మాటలు పడాల్సి వస్తుందో, ఎన్ని బదనాలు వదలాల్సి వస్తుందో.
అట్లేం అనుకోకు, నువ్వు మంచిగా స్ట్రాంగ్ ఉండు. నిన్నెవ్వరేమన్నా కూడా ఎదిరిచ్చి మాట్లాడు అంతే. ఒక్కసారి ఎవరన్నా ఏదన్నా అంటారు అంటే వాళ్ళకు మనం ఎదిరియకపోయినాం అనుకో, వాళ్ళు ఇక అట్లనే అంటనే ఉంటారు. అదే మనం ఒక్కసారి వాళ్ళకు కరెక్ట్గా సమాధానం ఇచ్చినాం అనుకో, వాళ్ళు ఇంకోసారి మన జోలికి రారిగా.
అదే గదే గాని.
కనిపిస్తుండా లింగన్న గిట్ల కలలా?
ఏ లేదు,
ఇష్టమున్నోళ్లకు కనిపించడని అంటారు మరి.
మొన్న ఒక్కరోజు కనిపించిండు అంతే.
ఫోన్ వస్తుంది కదా, ఎవరు ఎత్తారు? హలో
హలో, ఎక్కడున్నావు?
నేనారా మా ఇక్కడ పొలం కాడికి వచ్చిన, చెప్పు.
పొలం కాడికి ఎందుకు పోయినావు ఇప్పుడు?
ఏం లేదు, నారుకు వడ్ల బత్త తీసుకొచ్చినా, ఇక్కడ వేద్దాం నాన్పుదామని వచ్చినా.
సరే సరేలే, తిన్నవా లేదా?
తిన్నా, బయట టిఫిన్ చేసిన.
సరే.
ఏమైందే ఫోన్ చేసినావు?
నువ్వన్నా ఎత్తలేవు, నేను చేస్తే కూడా ఎందుకు చేసినావు అని అంటున్నావా?
ఏ అట్లేం లేదు కానీ ఏమన్నా పనా అని.
నాకేం పని లేదు కానీ మరి కనీసం ఫోన్ చేసినా కూడా మరి అత్తన్నవా, ఎప్పుడు వస్తావు అని అంటున్నావా?
అరే పిచ్చిదానా, ఈరోజే అత్త అంటివి కదనే.
రాను రానిగా నేను మొత్తానికి రాను. నేను మొత్తానికి రాకున్నా కూడా నువ్వు మంచిగానే అందరితోని కులుక్కుంటా ఉండేటట్టే ఉన్నావు.
ఏ పిచ్చిదానా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? చక్కగా బస్ ఎక్కి పిల్లల్ని తీసుకొని రా.
రాను రాను.
ఎందుకు మరి?
నీకు నా మీద ప్రేమ మొత్తం తగ్గిపోయింది.
అందుకే రాను.
అయ్యో నాకు ఉండాల్సిందంతా ఉన్నది కానీ చక్కగా రా నువ్వు.
నేను రాను, ఫోన్ కట్ చేయి.
దీనికేం పుట్టిందో ఫోన్ కట్ చేసే.
ఏమైందట రాజు?
ఏం లేదు, నేనట ఇప్పుడు ఫోన్ చేసినా కూడా ఆగో చూసినావా రమ్మంటలేవు అని అంటాంది.
మరి పొయ్యి తీసుకురాకపోయినావు.
అత్తరు వాళ్ళే బస్కు.
సరే రాజు, మరి నేను పొలంకెళ్ళి పోయత్తా చూసత్తా.
సరే సరే పో మరి, నేను రావాలా?
ఏ ఎందుకు లే రాజు, నేను పోతా.
సరే నేను ఇంటికి పోతుండేగా.
సరే.
పిచ్చిది ఏమో ఏమో మాట్లాడబట్టి మరి అమ్మతోటి నాకేదో బాధనే ఉంది. పుస్కన ఇప్పుడు లాతతో మాట్లాడింది చూసినా కూడా ఆగో మళ్ళేమో ఎత్తారు మీరిద్దరని ఎన్ని రకాల మాట్లాడుతుందో. అది ఎందుకు ఇట్లా తయారైంది అసలు? ఇక పోతా ఇంటికి, బండేమో గాడ పెడితిని.
డాడీ.
ఆగో బంగారు తల్లి, ఎప్పుడొచ్చినవురా?
మమ్మీ నీకు ఫోన్ చేసింది చూసినావా? మేము అప్పుడే వచ్చినాం ఇంటి దగ్గరికి.
అవునా, మరి మా అమ్మ ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తాంది బాగా?
ఏమో ఇక.
తమ్ముడేర్రా, తమ్ముడు చప్పుడు లేదు.
తమ్ముడు రానని ఒకటే ఏడ్చుడు. ఇక మామయ్య రేపన్నెల్లునన్నా వడగొడతా పోర్రి అని అన్నాక మమ్మీ నేను ఇద్దరం వచ్చినాం.
అవునారా తల్లి, సరే సరేలే. మమ్మీ ఏం చెప్తాంది?
మమ్మీ వంట చేస్తాంది.
సరేరా.
సరే డాడీ, నేను బయటకు ఆడుకుంటా.
సరే పో బిడ్డ. అబ్బా ఇంటికి వచ్చి నేను రాను అని టెస్ట్ చేస్తాందా ఇది నన్ను? ఏం చేస్తాందో మేడం గారు, ఎంత కోపంగా ఉన్నారు. మేడం గారు ఎప్పుడొచ్చిర్రు? రాననే కదా.
నువ్వు నా దగ్గర నుండిలే.
ఏమైంది గంత కోపానికి అత్తు?
నేను పోయినప్పటి నుండి కనీసం నాకు మూడు సార్లు నన్ను ఫోన్ చేసినావా? నేను ఫోన్ చేస్తేనే నువ్వు మాట్లాడినావు కానీ మరి ఏం చేస్తానవే, తిన్నవానే అత్తన్నవానే అని చేసినావా?
అరే ఇక అటు ఇటు తిరుగుడే అయిందే.
నాకు అవన్నీ ఏం చెప్పకు. మొన్నటిదాకా నన్ను ప్రేమగా ఎంత మంచిగా చూసుకున్నావు, రమ రమ అని నా చుట్టే తిరిగినావు. మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా అయిపోయావు? ఆ మళ్ళా లేనిపోని కొత్త కథలు పడుతున్నావా? పడితేనే కదా నువ్వు నాకు దూరంగా ఉంటున్నావు.
ఓ పిచ్చిదానా, నీ కాలు మొక్కుతనే గట్ల మాట్లాడకే, నాకు నువ్వు తప్ప ఎవ్వరు లేరే.
అబ్బో ఇవన్నీ మాయమాటలు నేను నమ్మేదాన్ని కాదు. నన్ను కాదనే దాని దగ్గరకు పోయి ఉన్నావు కదా అప్పట్లా, ఏమైంది అప్పుడు మరి?
అయ్యో గతం గతం, అది నేను మర్చిపోయినా. నువ్వు నాకు ఊకే గుర్తు చేయకు. నా లోకం నువ్వు, పిల్లలు అంతే.
అంతే అన్నప్పుడు మరి దాని దగ్గరికి పోయి దాని చుట్టూ అన్ని ఎందుకు ఎత్తున్నావు?
అరే నేనేం దానికి ఏమన్నా నా ఇంతకే పెడుతున్నా అనే, ఏదో యా భర్త చనిపోయిండని అట్లా హెల్ప్ చేయడానికి వేయినా దినాలు అది ఇది అని అంటే కానీ ఊకెందుకు పోతాను చెప్పు.
నువ్వు పోయి దానింట్లో ఉండిపో అనంటే మంచి ఆనందంగా ఉండేటట్టున్నావు.
చీ రామా, నేను గట్లెందుకుంటానే? నువ్వు అన్నీ పిచ్చి ఆలోచనలు పెట్టుకొని మైండ్ ఖరాబ్ చేసుకొని నా మైండ్ ఖరాబ్ చేయకు, అర్థమవుతుందా శ్రీమతి గారు?
ఓ సాల్తీ
మూడు రోజులకు వచ్చినావు, ఏం లేదా మరి?
ఇచ్చేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి పో.
ఏ బద్మాష్ నాన్న, నాకెవరున్నారే ఇచ్చేటోళ్ళు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిజాలు మాట్లాడితే ఎవ్వనికైనా గిట్లనే కోపం వస్తుంది.
అయ్యో
అయ్యో లేదు కుయ్యో లేదు, పో దగ్గరికి రాకు నువ్వు.
నేను రాకపోతే ఎవరత్తరే?
కోపంలో కూడా శ్రీమతి గారు అందంగా ఉన్నారు.
పో నువ్వు ఇన్నుడువో.
ఈ కోపం ఎట్లా తగ్గుతుందో మరి.
నువ్వేం చేసినా తగ్గదు పో.
సరే ఈ కోపం పోయినాకనే నాతో మాట్లాడే.
అగో బిడ్డ ఇప్పుడే వస్తున్నావా అవ్వా? ఆ ఇప్పుడే వస్తాననే అమ్మా. ఏమైంది బిడ్డ, పిల్లల్ని తోలుకురమ్మంటి కదా? ఇక ఆ పిల్లల్ని అద్దు అని అన్నాడే, అందుకే నన్ను సాయంత్రం బస్ ఎక్కి ఎక్కిచ్చిండు, మళ్ళీ పొద్దున బస్కి రమ్మన్నాడు. ఓ అల్లుడికి బాగానే అవుతుంది, ఓ రెండు రోజులు పంపమన్న పంపడేంది బిడ్డ? ఆయనకు పిల్లలు లేనిది మనసున పట్టదే. అయితే అయితే అవ్వా ఎప్పుడు ఎక్కినవో ఏమో, ఖాళీ చేతులు పడకపోతిందు. ఏ ఇప్పుడెందుకే తినుడు, అద్దు నైటే తింటా గాని అలా అత్త దగ్గరికి పోయేద్దాం పాయే అమ్మ, మళ్ళీ నేను పొద్దున్నే పోడు కదా. అవునా బిడ్డ, రమక్క కూడా అత్తానన్నది పోదాంపా. పోరు ఇంకా అత్తలేదు, ఈడ ఆగుర్రానన్నది ఇంకా అత్తలేదు. ఏమైందే ఇంతసేపా? అయ్యో రానే పడితిని నర్సక్క. ఎప్పుడు వచ్చినవురా శివాని, అంత బాగేనా? హా అంత బాగే, నేను ఇంతకు ముందే బస్కి వచ్చినా. అయ్యో అవునా రా, మరి ఎందుకు ఉండవేంది రెండు మూడు రోజులు? రేపు గిట్ల మందరియడానికి పోపోదుమా? ఏ లేదు పోతారమక్క. పిల్లల్ని తీసుకురాలేదా? ఏమో అవ్వా, మా అల్లుడు వంపడు చక్కగా, ఎప్పుడో అమాసకో పున్నానుకో అన్నట్టు ఎప్పుడో ఒకసారి పంపిస్తాడు గాని ఊకే వంపడు. ఇక నా బిడ్డను పంపించుడే ఎక్కువైంది. ఇక మందలిద్దాం పాయే అమ్మ, మళ్ళీ రేపు పొద్దున్నే పోతానంటే అత్తన్నం. సరే సరే పార్రి. ఆ నర్సక్క ఎప్పుడు వచ్చినవురా శివాని? ఓ బిడ్డ దగ్గరకు. గట్లెట్లా జరిగింది లతక్క? నా రాత మంచిగా లేదు కాదురా శివాని, మీ బావ మిమ్మల్ని వదిలిపెట్టి పాయే శివాని, నన్ను ఒంటరిదాన్ని చేసి పాయనే. మీ బావని చూస్తా నచ్చిన వారా శివాని, మీ బావ మనకు లేడు కాదురా శివాని. ఏడవకాగు లతక్క, ఏడవకు. ఏం చేద్దాం మరి, ఎప్పుడు వచ్చినా కూడా శివాని శివాని అని మందలిచ్చు, నా కొడుకుకు నా బిడ్డకు ఏదన్నా కొనుకొచ్చి ఇచ్చేటోడు. ఏడుపు తప్ప నాకేమున్నదిరా, నలుగుట్ల నవ్వుల పాలైపోయినా బతుకు. అప్పటి నుండి ఇప్పటికి నాకు కట్టమే పెట్టిండు దేవుడు, నా బతుకు పాడుగాను. ఏం కట్టం పెట్టిండు నీకు కట్టం, మంది మొగుళ్ళను పక్కలేసుకున్నావు, అందుకే నీ మొగుడిని దేవుడు తీసుకుపోయిండు. ఒకళ్ళకు పాపం చేస్తే అదే పాపం తిరిగి కొడుతుంది. ఊకో ఊకో ఏమెడతాన్నావు గాని, ఇక ఏం చేద్దాం మరి దేవుడు దూరం చేసినప్పుడు. లత ఆగు, ఏడవకాగు. మరి రెండు సార్లు వచ్చినప్పుడు మీరు ఆపరేషన్ చేపియద్దా లతక్క బావకు? ఏం చేద్దాంరా, డాక్టరు ఆపరేషన్ అవసరం లేదు అని అన్నాడు, అది గుండెకేందో వేసిండు, ఇక మంచిగానే ఉంటాడు కదా అని అనుకున్నాం. అయ్యో గుండె నొప్పి ఇంటికన్నా వచ్చిందా లతక్క? మరి ఇంటికన్నే నొత్తంది నొత్తంది అన్నాడు, ఇక మాట లేదు ముచ్చట్లేదురా. అంబులెన్స్ వచ్చి అంబులెన్స్ లా తీసుకుపోయినాం, తీసుకపోతే డాక్టరు ఒక రోజు అంత ఉంచిండు, ఇక తర్వాత అయిపోయింది అని చెప్పిండు. అయ్యో లతక్క, మంచి మనిషి ఉండే, కడుపు నిండా మందలిచ్చు. ఏం చేద్దాంరా, ఆ పాపకారి దేవుడు మమ్మల్ని ఓర్వలేక తీసుకుపోయిండు అయినను.
నువ్వు చేసిన కథలకు నీ మొగుడు బలి అయిండు లంగదాన. ఆగు, నువ్వు ఏడవకాగు, కూసోర్రా. ఏ పోతాం ఇక, అట్లా మందలిత్తది శివాని అన్నాక ఇట్లా వచ్చినాం.
పిల్లలు రాలేదారా?
పిల్లలు రాలేదు లతక్క, నేను ఒక్కదాన్ని వచ్చిన, మళ్ళా పొద్దున బస్కు పోతా. సరే తీరా ఎత్తం లతక్క, నువ్వు ధైర్యంగా ఉండు, బాధ పడకు. అయిందేదో అయిపోయింది, నువ్వు మంచిగా ఉంటేనే పిల్లలు మంచిగా ఉంటారు. ఏదో ఒక పని చేసుకొని పిల్లల్ని చూసుకో, ఊకే రంది పెట్టుకొని వచ్చినోళ్ళకు పోయినోళ్ళకు ఏడ్చుకుంటా ఉండకు, మళ్ళా నీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
సరేరా అమ్మ, రాయే పోదాం. సరే పాబిడ్డ.
అవునారు సక్క, ఇది ఇప్పుడు బాగా ఏడుతుంది కానీ మొగుడున్నప్పుడు మొగుణ్ణి గానిందా?
అయ్యో ఎందుకే పోరి గట్ల మాట్లాడతావు? వాళ్ళు మంచిగానే ఉండే, వాళ్ళ మొగలు వాళ్ళకేమైందే?
ఇది చేసిన పాపాలకే ఆ లింగన్న చచ్చిపోయిండు, ఇది చచ్చినా అయిపోవు.
ఏం పుట్టిందే పోరి నీకేమో గట్ల మాట్లాడబడుతుంది?
అప్పట్లా నా మొగంతోటి ఉండలేదా ఇది? నా మొగన్ని నా గాకుండా వేసింది. నా మొగన్ని దాని దిక్కు మలుపుకొని నా మొగడు నాతోటి మాట్లాడకుండా నా చుట్టూ తిరగకుండా నా బతుకును ఎంత ఆగం చేసింది. అదే పాపం ఇప్పుడు దానికి అది కొట్టింది.
ఏ రమా, ఈసారి అన్నావు గాని ఇంకోసారి అనకే ఈ మాట.
ఎందుకు అనకంటన్నవే, ఆమెకి ఏదో బాధ అనిపించింది అనవచ్చు.
బిడ్డ, ఇప్పుడు ఒకళ్ళు లోతుల పడ్డరని వాళ్ళ మీద మనం వంద నిందలు వెయ్యొద్దు, అది మనకు పాపం తగులుతుంది.
నేను నిందలెందుకు ఎత్తా నరసక్క, నువ్వు చూడలేదా, ఊరంతా తెలియలేదా, పంచాయతీలు కాలేవా?
అవునే, నీ మొగంది కూడా తప్పున్నది కదా. నీ మొగన్ని నువ్వు కరెక్ట్ పెట్టుకున్నాక నీ మొగడు దీని దగ్గరికి ఎందుకు అత్తడే?
ఇక కరెక్ట్ పెట్టుకున్నాడు అంటే ఊకే వాడిని పట్టుకునే ఉంటామా ఏంది? వాడు పొలం కాడికని పోతాడు, అటని పోతాడు, ఇటని పోతాడు, వాడిని ఎంబడ మనం తిరగలేం కదా. వాడు గిసొంటి కథలు ఏనక ఏం చేస్తుండో మనకేమెరక.
అయితే అయితే అయిందేదో అయిపోయింది, ఇప్పుడు ఎవరి సందర వాళ్ళు ఉంటారు. ఆ పోయిన వాటి గురించి ఎందుకు తవ్వుకునుడు చెప్పు. ఆ ఇద్దరిది తప్పు ఉంది, ఇద్దరిది జరిగిపోయింది, అయిపోయింది. దీని సంసారం దీనికి అయింది, నీ సంసారం నీకున్నది. ఇప్పుడు మళ్ళా పోయిన అని గుర్తు చేసుకుంటా బాధపడు ఎందుకు? దాని బతికే మంచిగా లేదు పాపం, ఇప్పటికే ఏడు సత్తాంది, ఇంకెందుకు దాన్ని అనుడు చెప్పు.
అయ్యో నరసక్క, ఆమెనంటే నీకు బాగానే కోపం వస్తుంది.
కోపమని కాదే, ఇప్పుడు అది ఆపదలుంది, దాన్ని మనం బాధ పెట్టుడు ఎందుకు చెప్పు. ఇప్పుడు ఒక్క చేతితోనే సప్పట్లు రావు కదా, రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు వస్తాయి. అట్లాంటప్పుడు రెండు చేతులు కలిసినాయి కాబట్టి వాళ్ళది ఏదో తప్పు జరిగింది, అయిపోయింది. అటు నీ భర్తది ఉంది, ఇటు దీనిది ఉన్నది, అది అయిపోయింది కదా. అయిపోయిన ముచ్చటిని ఊకే ఇట్లా ముందుకు తీసుకురాకు, ఊకే శాపనార్థాలు పెట్టకు. దాని బతుకు పాడదాని, దాని బతుకు మంచిగా లేదు ఇప్పుడు. అది మంచిగా ఉండి అలా పిల్లల్ని చదువుకుంటేనే ఆ అదన్నట్టు. పిల్లలు ఉన్నారు, పసి పిల్లలు, ఎందుకే రమా అనవసరంగా అనుడు.
అవునే అమ్మా, నువ్వు చెప్పింది కరెక్టు. సరే తీ నరసక్క, పోదంపా.
సో దోస్తులు, ఇట్లనే ఒక రెండు మూడు నెలలు గడిచిపోతుంది. రెండు మూడు నెలల తర్వాత ఏమైందో చూద్దాం.
లత మొగుడు చచ్చిపోయి రెండు మూడు నెలలు అవుతుంది.
అయినా ఆమె నన్ను వాళ్ళ ఇంటికి రాకు అన్నా, ఆమెతోటి మాట్లాడకు అన్నా కూడా నా మనసు దాని మీదకే కొట్టుకుంటుంది. దానికి మంచి లైఫ్ ఇస్తానంటే అది అసలు ఎందుకు అద్దంటుంది? ఈ ఇల్లు, ఈ బంగ్లా, నాకున్న ఆస్తి అంతా దానికే ఇచ్చేస్తా అని అంటున్నా, దాన్ని పెళ్లి చేసుకుంటా అంటున్నా. అసలు ఎందుకు దానికి అర్థమైతలేదు. వాళ్ళ పిల్లల్ని కూడా మంచిగా చదివిపిత్తా, ఆ మంచిగా రాణి లెక్క బతుకుతుంది. ఓ పని మనుషులు ఉంటారు, అన్నీ చేసి పెడతారు. ఆమె తినుకుంటా నాతోటి సంతోషంగా ఉండి పిల్లల్ని చూసుకుంటా అయ్యే పోతుంది కదా. అసలు ఎందుకు ఒప్పుకుంటలేదు? నేను గా మూర్తన్నను వెళ్తా, ఆయన ఎక్కువ పెళ్లి సంబంధాలు చూస్తాడు కదా, ఏదైనా ఒక సలహా ఇస్తాడు కావచ్చు. ఆయనే మన ఊరందరికీ తెలుసు. ఆమె దగ్గర కూడా పొమ్మందం, లేకపోతే ఆయన ఏదో ఒక ప్లాన్ చెప్తాడు. హలో అన్నా.
ఆ చెప్పు చెప్పు, ఏమైంది? బాగా రోజులకు ఫోన్ చేసినావేమే?
నాకు నీతోటో పని పడ్డదే, అర్జెంటు మా ఇంటికి రావా?
ఏం పని?
నువ్వు అత్త చెప్పుతా, జల్ది రాయే.
నేను ఇన్నే ఉన్నా, ఒక్క ఐదు నిమిషాలల్లో మీ ఇంట్లో ఉంటా.
సరే సరే తొందర్రా. అంత బాగేనానే దాదా?
అంత బాగేరా తమ్మి, ఏమో బాగా రోజులకు పిలిపించినవేమ్రా?
ఇక నీతోటో పని పడ్డదే, దా కుసుందుదా.
చెప్పురా తమ్మి, ఏం పని?
ఏం లేదే, అందరికీ పెళ్లి సంబంధాలు చూసి సెట్ చేస్తావు, నాకు కూడా సెట్ చేయరా అదే.
నువ్వు పెళ్లి చేసుకుంటావా రా?
ఏ ఎందుకే చేసుకోవద్దా ఏంది?
ఏ చేసుకోవాలి గాని.
ఇక నీ దగ్గర దాచేదేమున్నదే ముచ్చట?
చెప్పురా ఏంటిదో.
ఏం లేదే అన్నా, గా లింగన్న చచ్చిపోయిండు కదా మొన్న.
అయినా చచ్చిపోయి దగ్గర దగ్గర మూడు నెలలు అయిపోయింది కాదురా.
అయితే వాళ్ళ భార్య నా ఇంట్లో పనిచేసిందే కొన్ని రోజులు అప్పట్లా.
అవునా?
ఇక నాకు ఆమె మీద అప్పడుసు ఉందే మనసుంది కొంచెం. ఎన్నోసార్లు ఆమెకు చెప్పడానికి ట్రై చేసినా కానీ ఆమె ఒప్పుకోలేదే.
అవునా?
అయితే ఆమెను నువ్వు నాకు సెట్ చేస్తావేమో, నిన్ను సహాయం అడుగుదామని పిలిపించిందే.
గదే గాని భర్త మొన్నట్లనే చచ్చిపోయే, ఇప్పుడు పెళ్ళంటే ఏమంటారు?
అరే కాదే, ఒప్పించి పెట్టుకుంటే ఇప్పుడు కాకున్నా కూడా సంవత్సరికం పెట్టినాకనైనా పెళ్ళి చేసుకుందామని. గట్లా నాకేమో మనసున పడతలేదు, రోజు రోజు పిసలేత్తాంది. అట్లనే ఆమెను ఒప్పిద్దామనని, మరి ఒప్పుకుంటే ఇక నేను మనశ్శాంతి ఉండొచ్చు.
అయితే కరెక్టే నువ్వు అన్నది, కానీ ఇక నరసవ్వ వీళ్ళందరూ బాగా జాన్ జిగిరిల్రా. నేను పోయి అడిగితే ఆమె ఒప్పుకుంటుందో లేదో, నేనంతా కనం పరిచయం లేదు ఆమెకు. నువ్వు మెల్లగా పోయి నరసవ్వకు మాట్లాడు, నరసవ్వ అయితేనే లతను ఒప్పియడానికి ట్రై చేస్తుంది.
నరసవ్వ అంటే గ దొడ్డుగుంటుంది, లావుగుంటుంది, ఆమెనేనా?
అవునవును ఆమెనే. ఆమె మనసు మస్తు మంచిది. పోయి చెప్పు గిట్లా నాకు గింత ఆస్తుంది, గింత గిట్లున్నది, నా ఫస్ట్ భార్య చచ్చిపోయిందని చెప్పు. నేను లతను చేసుకుంటా, వాళ్ళ పిల్లల్ని చూసుకుంటా, నా ఆస్తి అంతా ఆమెకి ఇస్తా, ఆమెను రాని లెక్క చూసుకుంటా నరసవ్వ అని అని చెప్పి నువ్వు ఒప్పి లతకని చెప్పు.
అయితే పోయి ఆమెతోటి రేపు మాట్లాడతా. నువ్వు అన్నది నిజమేనే, ఎప్పుడు వాళ్ళందరూ బాగా క్లోజ్గా ఉంటారు ఒక్కొక్కనే.
గదే గదే, నువ్వు ఆమెతోటి అడిగిపి, ఖచ్చితంగా అలా ఒప్పుకుంటుంది.
అబ్బా, నాకు ఈ ఐడియా రాకపోయినవి ఇన్ని రోజులు.
కొందరు కొందరికి బుర్రలా మట్టి ఉంటుంది.
అంటే నా బుర్రలా మట్టి ఉంటుందని అంటున్నావా అని అన్నా. అయితవైతే ఏ మంచి సలహా ఇచ్చినావు, thank you so much. రేపు పోతా, పొయ్యి నర్సక్క కాళ్ళ మీద పడైనా లత నొప్పిమని చెప్పుతా.
సరే సరేరా తమ్మి, ఏం లేదా మరి ఇంటికి వచ్చినందుకు?
ఏమెందుకు లేదే, నీ అవ్వ గింత మంచి సలహా ఇచ్చినావు. బీర్లు తెప్పిత్తా, నువ్వు తాగేది తెప్పిత్తా, నువ్వు తినేది చేపిత్తా, తిందాం తాగుదాం ఇయ్యల్లా.
సరేరా తమ్మి.
అందరి పొలాలు రోగమత్తే నా పొలమైతే మంచిగానే ఉన్నది. మీదుండి మా ఆయన అన్ని చూసుకుంటుండు. మా నాన్న ఇంకా నీళ్ళు పెడుతుండా ఏంది ఇంటికి పోదామంటే?
సో దోస్తులు చూసిరు కదల్లా మన వీడియో. అయితే తర్వాతటి వీడియోలో దొర నర్సవ్వల ఇంటికి వస్తాడు, వచ్చి ఏం మాట్లాడతాడు, ఆ మాట్లాడిన దానికి నర్సవ్వ రెస్పాన్స్ ఏంటిది అనేది తర్వాతటి వీడియోలో వస్తది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీస్ ఇంకా ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ప్లీజ్ దోస్తులు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.